కప్పకు నొరగాలైనను సప్పమునకు రోగమైన సతి తులువైనను ముప్పున దరిద్రుడైనను తప్పదు మరి దుఃఖమగుట తథ్యము సుమతి. కప్ప ఎగురుతూ ఉంటుంది, దానికి ఒక కాలు కుంటితనం వచ్చిందనుకోండి, ఎగరలేదు. సర్పము మామూలుగా ఉజ్వలమైనటువంటి శక్తితోటి కాట్లు వేస్తూ మనుష్యులను చంపుతూ ఉంటుంది. అటువంటి సర్పానికి రోగం వచ్చిందనుకోండి, మన్ను తిన్న పామంటారే, అట్లా పడి ఉండిపోతుంది. ఒక యోగ్యురాలైనటువంటి స్త్రీ సతి దుర్మార్గురాలైందనుకోండి, చెయ్యకూడని వ్యభిచారాది దోషములను చేసేటువంటిది అయిందనుకోండి, అప్పుడు దరిద్ర స్థితి యవ్వనంలో వచ్చినప్పుడు మళ్ళీ తిరిగి కష్టపడతాడు, సంపాదించుకుంటాడు, ఎంతో ఎంతో నిల్వ చేసుకుంటాడు. ముసలితనంలో దరిద్రం వస్తే ఏమిటన్నారు? చేతి నిండా సంపద ఉంటే హాయిగా సుఖంగా బ్రతకచ్చు. ముసలితనంలో దరిద్రత కనుక వచ్చినట్లయితే వాడు దుఃఖపడడం అనేటువంటిది సాధ్యం. నిజం. ఒంటికాలుతో ఉన్నటువంటి కప్ప, రోగగ్రస్తమైనటువంటి పాము, వ్యభిచారాది దోషము కలిగిన నీచురాలైనటువంటి స్త్రీ, ముసలితనంలో దరిద్రుడైనటువంటి వాడు దుఃఖాన్ని అనుభవించక తప్పదు సుమా. ఇది ఈ పద్యానికి తాత్పర్యం. కప్పకు నొరగాలైనను సప్పమునకు రోగమైన సతి తులువైనను ముప్పున దరిద్రుడైనను తప్పదు మరి దుఃఖమగుట తథ్యము సుమతి. దుష్టుడ అనాచారుడ దుష్టచరిత్రుడను చాలా దుర్బుద్ధిని నే నిష్ఠ నిన్ను గొల్వనేరని కష్టుడను ననుగావు కావు కరుణను కృష్ణ. దుష్టుణ్ణి, దుర్మార్గుణ్ణి, అనాచారుండ ఆచారం లేనివాణ్ణి, దుష్టచరిత్రుడను, నా కథ ఎవరైనా వింటే ఇంత పనికిమాలినవాడా అని అందరూ దూషించేంతటి పనికిమాలిన చరిత్ర నాది. దుర్బుద్ధి, నా బుద్ధిలో నిశ్చయాలు ఎప్పుడూ కూడా చెడు వైపునే మొగ్గు చూపుతాయి తప్ప మంచి వైపు మొగ్గు చూపవు. పోనీ నిన్నేమైనా నిష్టగా సేవ చేస్తానా? నీ సేవ చెయ్యనటువంటి వాడిని, కష్టాల్లో పడిపోయినాను, శ్రీకృష్ణ దయతోటి నన్ను రక్షించవయ్యా, రక్షించు అని ఒక భక్తుడు అంటే కృష్ణ శతకారుడు ప్రార్థన చేస్తున్నాడు. దుష్టుడ అనాచారుడ దుష్టచరిత్రుడను చాలా దుర్బుద్ధిని నేనిష్ట నిను గొల్వనేరని కష్టుడను ననుగావు కావు కరుణను కృష్ణ.
అంటే దుర్మార్గంగా ఉండకూడదు, ఆచార సంపత్తి కలిగి ఉండాలి. తన గురించి ఎవరైనా ఆలోచించినప్పుడు తన చరిత్రలో దోషాలు ఎంచి చూపేటట్లుగా ఉండకూడదు. తను తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ సక్రమమైన నిర్ణయాలుగానే ఉండాలి. ఆ పైవన్నీ ఎలా ఉన్నా భగవంతుణ్ణి నిష్ఠగా కొలిచేటువంటి స్వభావం ఉంటే భగవంతుడు కాపాడుతాడు కనుక భగవంతుని యందు నిష్ఠ కలిగి ఉండాలి. అవి ఇవి లేకపోతే కష్ట పరంపరలు వస్తాయి సుమా. ఆ దశలో భగవంతుణ్ణి ప్రార్థన చేయడం కంటే వేరే మార్గమేమీ లేదు అనేదాన్ని మనకిక్కడ స్పష్టం చేసి చెప్పారు. ముష్టివేప చెట్లు మొదలంట ప్రజలకు వరగ మూలికలకు వనికి వచ్చు నిర్దయాత్మకుడు నీచుడెందులకవును విశ్వదాభిరామ వినురవేమ. లోకల్లో ఉపకారం చేసేవాళ్ళు ఉంటారు, అపకారం చేసేవాళ్ళు ఉంటారు. ఉపకారం చేసేవాడు ఎప్పుడు ఉపకార బుద్ధి కలిగి ఇతరులకు మేలు కలిగించే పనులే చేస్తాడు. ఇక దుర్మార్గుడైనటువంటి వాడు అపకారాలే చేస్తూ ఉంటాడు. వేప చెట్టు వేరు దగ్గర నుంచి పైన ఉండే చిగురు వరకు, కాయ పింద వరకు ఇవన్నీ కూడా ఆరోగ్యానికి పనికి వచ్చేటువంటివి. అందువలన ఉత్తముడైనటువంటి వాడు దయారహితుడుగా కానీ నీచుడుగా కానీ ఎప్పుడూ కాడు. ఎప్పుడూ అతడు దయావంతుడుగానే ప్రవర్తిస్తూ ఉంటాడు. ఉపకరించేవాడు ఎప్పుడూ ఉపకారమే చేస్తూ ఉంటాడు అని చెప్పడం ఉద్దేశ్యం ఈ పని. ముష్టి వేప చెట్లు మొదలాట ప్రజలకు పరగ మూలికలకు పనికి వచ్చు నిర్దయాత్మకుడు నీచుడెందులకౌను విశ్వదాభిరామ వినురవేమ. రామహరి కకుస్థకుల రామహరి రఘురామ శ్రీరామహరి జటంచు మది రంజిల భేక గళంబులీలని నామము సంస్మరించిన జనంబు భవం బెడవాసి తత్పరం పత్పరంధామ నివాసులౌదురట దాశరథీ కరుణాపయోనిధి. రామహరి కకుస్థకుల రామహరి. కకుస్థకుల రామ అంటే కకుస్థుని వంశమునందున్నటువంటి వారిని అందరినీ ఆనందం కలిగించేటువంటి వాడు అని అర్థం. కకుస్థుడనేటువంటి ఒక మహారాజు. అంతకు పూర్వం ఆయనకు వేరే పేరు ఉండేది. దేవతలందరూ వచ్చి యుద్ధంలో సహాయం చేయమని కోరుకున్నారు. సహాయం చేయడం కోసం స్వర్గధామానికి చేరాడు ఈయన. అక్కడ ఆ యుద్ధపు వాతావరణాన్ని చూచి ఈ రాక్షసులతో యుద్ధం చేయడానికి సరైనటువంటి వాహనం కావాలి నాకు అని అడిగాడు. సరే, అలాగే దానికేం భాగ్యం, నీకేం కావాలో కోరుకోమంటే ఒక ఎద్దు కావాలి అని అడిగాడు. ఈశ్వరునితో సమానంగా ప్రళయకాల రుద్రుడుగా విజృంభించి యుద్ధం చేయడం కోసం సాక్షాత్తు దేవేంద్రుడే ఎద్దు రూపాన్ని ధరించాడు.
ఆ వృషభ రూపములో ఉన్నటువంటి ఇంద్రుడి పైన అధిష్ఠించినటువంటి వాడు. కకుత్తు అంటే ఎద్దు యొక్క మూపురము అని అర్థం. ఆ మూపురం దగ్గర కూర్చొని యుద్ధం చేశాడు కనుక ఆయనకి కకుస్థుడు అనే పేరు ఏర్పడింది. కనుక కకుస్థకుల రామ అంటే కకుస్థ వంశంలో జన్మించిన వారిని అందరినీ మా అబ్బాయి మావాడండి రాముడని చెప్పుకునే విధంగా వాళ్ళందరినీ ఆనంద పరవశులను చేసినటువంటి వాడా. రఘురామ, రఘువనేటువంటి మహారాజు ఆ వంశంలో జన్మించినటువంటి వాళ్లకు ఆనందం చేసుకున్నటువంటి వాడు. రామఘరే కకుస్థకుల రామఘరే రఘురామ రామ శ్రీరామఘరే అటంచు అని మది రంజిలా మనస్సు సంతోషపడే విధంగా భేగగళంబులీలని నామము సంస్మరించిన జనంబు. భేగగళం అంటే కప్ప నోరు, కప్ప బెక బెక బెకబలాడుతూ ఎప్పుడు అరుస్తూనే ఉంటుంది. అంటే రామనామం కూడా కప్ప అరుపులాగా రామ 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 అని నిరంతరం నిరంతరాయంగా అంటూ ఉండాలి. అలా ఎవరైతే నీ నామమును సంస్మరణం చేస్తారో అటువంటి జనులు సంసార సంబంధ వైర బంధములను అన్నింటినీ కూడా వదులుకొని తచ్చబ్దవాచ్యకమైనటువంటి ఆ పరంధామాన్ని అంటే మోక్షాన్ని పొందుతారయ్యా, పొందుతారని చెప్పారు. నిజంగా దశరథినందన రామ కరుణానిలయ రామఘరే కకుస్థకుల రామఘరే రఘురామ శ్రీరామ హరేయడంచుమది లంజిల భేగగళంబులీలని నామము సంస్మరించిన జనంబులు భవం బెడవాసి తత్పరంధామ నివాసులౌదురట. దాశరథీ కరుణాపయోనిధి కట్టడదప్పి తాము చెడు కార్యము చేయుచునుండిరేని తోబుట్టిన వారినైన విడిపోవుట కార్యము దౌర్మదాంధ్యముందుట్టిన రావణాసునితో నడవాసి విభీషణాక్షుడా పట్టున రాముజేరి చిర పట్టము గట్టుకొనండే భాస్కర. bhaskara శతకంలో ఉన్న వైశిష్ట్యం ఏమిటంటే అనేకమైనటువంటి రామాయణ భారత భాగవతాది గ్రంథములలోని కథలను సూచనాప్రాయంగా ఉదాహరణ భాగంలో తీసుకుంటారు. కట్టడ దప్పి అంటే మర్యాద, తల్లితో ఎలా వ్యవహరించాలి, అలాగనే భార్యతో ఎలా వ్యవహరించాలి, సోదరితో ఎలా వ్యవహరించాలి, పుత్రికతో ఎలా వ్యవహరించాలి, దాని మధ్య సమాజం ఏర్పాటు చేసిన కొన్ని మర్యాదలు ఉన్నాయి. అలాగే అన్నదమ్ములు ఎలా ఉండాలి, తల్లి తండ్రి కొడుకులు ఎలా ఉండాలి, తండ్రి ఎడల కొడుకు ఎలా ఉండాలి, కొడుకు ఎలా తల్లి తండ్రి ఎలా ఉండాలి, ఇది కట్టడ అంటారు మర్యాద. ఆ మర్యాదను విడిచిపెట్టి చెడ్డ పనులే చేస్తున్నారనుకోండి, అటువంటి వాళ్ళు తోబుట్టిన వాళ్ళైనా వాళ్ళని విడిచిపెట్టడం అనేది తప్పనిసరిగా చేయవలసిన పని. అంటే అధర్మానికి ఎవరు ఒడిగడతారో అటువంటి వాళ్ళను విడిచిపెట్టండి అని అర్థం.
ఒకప్పుడు దుర్మదాంధుడైనటువంటి రావణాసురుడితో అతడు చివరికి కాలితో తన్ని వెళ్ళగొట్టాడు విభీషణుడు. ఆ అన్నను విడిచిపెట్టాడు విభీషణుడు. రామచంద్రుణ్ణి చేరాడు, శరణాగతి వేడాడు. రామచంద్రుడు అభయమిచ్చాడు. అతడు చివరికి మిగిలి రాక్షస సామ్రాజ్యానికి అధిపతి అయినాడు. అంటే దుర్మార్గుడైనటువంటి వాడు సోదరుడైనా వాడిని విడిచిపెట్టాలే. అలా దుర్మార్గుడైనటువంటి సోదరుణ్ణి విడిచిపెట్టిన విభీషణుడు రామానుగ్రహం చేత చిరంజీవి అయి చిరకాలము రాక్షస సామ్రాజ్యానికి అధిరాట్టుగా విభ్రాజమానుడవుతూ ఉన్నాడు సుమా అని. కట్టడదప్పి తాము చెడు కార్యము చేయుచు నుండి రేని తోబుట్టిన వారినైన విడిపోవుట కార్యము దౌర్మదాంధ్యముందొట్టిన రవణాసునితో నెడవాసి విభీషణక్షుడా పట్టున రాముజేరి చిరపట్టము గట్టుకొనండే భాస్కరా.